హాయ్ హలో నమస్తే, welcome back to my channel Santoshi Talkies Vlogs. Hi అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. రోజు నా డే ఎలా స్టార్ట్ అవుద్దో ఈరోజు అలానే స్టార్ట్ అయింది. కొత్తగా ఏమైంది అని అంటే యోగా అనేది నాకు లేదు సాటర్డే, ఎందుకంటే హాలిడే ఇచ్చారు. నైటే మా సార్ ఇంకా మెసేజ్ పెట్టారు హాలిడే అనేసి. ఇంకా నా ఫుల్ హ్యాపీ అయ్యాను, ఎందుకంటే సాటర్డే కదా, గుడికి వెళ్ళడానికి కోసం అనేసి నాకు హ్యాపీ. ఇంకా వెంకటరమణ గుడికి వెళ్ళడం అంటే నాకు చాలా ఇష్టం సాటర్డే. ఇంకా అందుకోసమని తొందరగా ఇంకా రోజు ఎలా లేస్తాను అలానే ఫోర్కి లేచి ఇల్లు గుమ్మాలన్నీ నీట్గా క్లీన్ చేసుకొని నేను కూడా మంచిగా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంక దీపాలు అనేవి పెట్టుకుంటున్నాను. ఈ కార్తీక మాసంలో మనం ఫస్ట్ ఇంట్లో కన్నా తులసమ్మ దగ్గర, ఉసిరి చెట్టు దగ్గర, ఇంకా మన గుమ్మాల దగ్గర ఫస్ట్ దీపాలు పెట్టుకున్నాకే ఇంట్లో దీపాలు అనేది పెట్టుకోవాలి. అందుకోసమని నేను ఇంకా ఫస్ట్ తులసమ్మ దగ్గర దీపం పెట్టుకొని ఇంక ఇంట్లోకి వచ్చేసి ఇంట్లో అన్నీ సర్దేసుకొని ఇంట్లో కూడా దీపం అనేది పెట్టుకుంటున్నాను. ఈ దీపం పెట్టుకున్నప్పటికీ చాలా టైం అయిపోద్ది. ఇంకా అన్నీ సర్దేసుకొని అక్కడ ఇక్కడ అన్నీ సర్దుకోవాలి కదా. ఇంక దీపం అంతా అయిపోయినాక సాటర్డే ఇంక నేను అది సాంబ్రాణి పొగేస్తాను. అందుకోసమని అనేసి పొగ కోసమని ఇంక నిప్పులు అనేవి బయట పెట్టాను. మంచి గాలికి మంచి పొగ వస్తుంది కదా, అందుకోసమని అనేసి ఇంక ధూపం అంతా వేసేసినాక నేను హారతితో కంప్లీట్ అయిపోయింది నా పూజ అనేది. కంప్లీట్ అవ్వగానే ఇంక గుడికి అనేది నేను ఇలా ప్రమిదలన్నీ రెడీ చేసుకొని గుడికి అనేది బయలుదేరిపోయాను. గుడి దగ్గరికి వెళ్ళేటప్పటికే పావు తక్కువ ఆరు అలా అవుతుంది. అప్పటికి చాలామంది జనాలండి, స్వాములు అయితే ఎక్కువ మంది ఉన్నారు. గుడికి వెళ్ళగానే ఇంకా మంచిగా గుడిలో దీపం అన్ని పెట్టేసుకొని మంచిగా దేవుడికి దండం పెట్టేసుకొని ఇంక ఇంటికి వచ్చేసాను.
గుడి నుంచి వచ్చేసాను. రాగానే ఇంక మన డ్యూటీ అనేది ఎక్కాలి కదా, ఇంక అందుకోసమని ఇంక రాగానే ఇవ్వండి ఒక పక్క రైసు ఒక పక్క మిల్క్ పెట్టేశాను. పెట్టేసి ఇప్పుడు మా అబ్బాయికి ఎంతో ఇష్టమైన కాకరకాయ పులుసు చేస్తున్నాను మధ్యాహ్నం లంచ్లోకి. కాకరకాయ పులుసు ఇంకా ఏంటంటే కొత్తిమీర పచ్చడి, ఈ రెండు మధ్యాహ్నం లంచ్లోకి. ఇంక మా వారికి ఆఫీస్ ఉంది, ఇంకా బాక్స్ పెట్టాలి కదా, అందుకోసమని. మా అబ్బాయికి అయితే స్కూల్ హాలిడే ప్రతి సాటర్డే, అందుకోసం ఇప్పుడు తొందర తొందరగా ఇంక వంట అనేది చేసుకుంటున్నాను. మార్నింగ్ బంగారు తల్లి, ఏం చేస్తున్నావు నువ్వు లేవగానా?
గుడ్ మార్నింగ్ అమ్మా. పాలు తాగుతున్నా.
ఏంటి పాలు?
కంప్లైంట్
కాంప్లైనా? ఇంకా కాంప్లైన్
ఉన్న ఇక్కడ వాల్నట్ ఉన్న డేట్స్.
డేట్సా? ఎవరిచ్చారు నీకు?
పప్ప
పప్పనా? మా బంగారు తల్లికి ఫీవర్ వచ్చింది, టూ డేస్ అవుతుంది ఫీవర్ కదా నాన్న.
ఈరోజు మళ్ళీ injection,
నిన్న two injection two injections కూడా పడ్డాయి. మళ్ళీ ఈరోజు
వన్ ఇంజెక్షన్.
ఈరోజు వన్ ఇంజెక్షన్ ఉంది.
కొత్తిమీర పచ్చడి చేస్తాను అన్నాను కదా, ఆ కొత్తిమీర పచ్చడి చేసేటప్పుడు నాకు థాట్ వచ్చింది. ఇదిగోండి మా ఇంట్లో పుదీనా చూపించండి. పుదీనా ఇంట్లో ఎప్పుడో చిన్నది వేసాను, అది వచ్చింది, ఇలానే ఉండిపోతుంది. అందుకోసం అనేసి ఇప్పుడు ఇది కట్ చేసి మనం పచ్చడిలోకి వాడుకుందాం. కట్ చేస్తే తొందరగా మళ్ళీ పెరుగుతుంది కదా, అందుకోసం అనేసి కట్ చేసుకుంటున్నాను.
ఇక్కడ కాకరకాయ పులుసు ఇంకా కొత్తిమీర పుదీనా పచ్చడికి ఫ్రై కూడా చేసుకున్నాను. ఇంకా రెండు కూడా కంప్లీట్ అయిపోయి కంప్లీట్ అయిపోగానే ఇంకా టిఫిన్లోకి నేను ఇడ్లీ పెట్టుకున్నాను మా వారికి మా అబ్బాయికి. నేనైతే సాటర్డే తినను అందుకోసమని అనేసి. ఇంక ఇక్కడ నేను కొత్తిమీర పుదీనా పచ్చడిని మిక్సీ పట్టుకుంటున్నాను. మా వారు ఇంక ఇడ్లీలోకి ఏం చట్నీ వద్దులే, ఇంకా కొత్తిమీర పుదీనా పచ్చడి కూడా చాలా బాగుంటుంది ఇడ్లీ కాంబినేషను అని అంటే ఇంకా సరేలే అనేసి నేను ఇంక ఇక్కడ మిక్సీ పట్టేసుకున్నాను. పట్టేసుకున్నాక మొత్తం అంతా కంప్లీట్ అయిపోయినాక ఇంకా అంతా చిందరవందరగా ఉంటుంది కదా కిచెన్ అనేది అప్పటికి, అందుకోసమని నీట్గా అన్నీ సర్దేసుకుంటున్నాను. సర్దేసుకొని గ్యాస్ అన్నీ క్లీన్ చేసుకొని పెట్టుకుంటాను. నేను వంట అవ్వగానే పెట్టుకుంటే మనకి కిచెన్లోకి రాగానే మంచిగా అనిపిస్తుంది కదా. ఇంకా మొత్తం క్లీన్ చేసేసుకొని గిన్నెలు కొంచెమే ఉన్నాయి, వాటన్నిటిని మంచిగా తోమేసుకోవాలి. ఇంక మా వారు కూడా ఆఫీస్ టైం అయిపోద్దని అనేసి ఇంకా తొందర తొందరగా నేనైతే నా పనులన్నీ కంప్లీట్ చేసుకుంటున్నాను. ఇక్కడ గిన్నెలు అంటే కొన్నే ఉంటాయండి, కానీ గిన్నెలు తోమడం అంటే నాకు చాలా ఇష్టం. ఎన్ని గిన్నెలైనా తోమేస్తాను, నాకు నాకు ఎన్నైనా నాకు అంత విసుగు ఉండదు. ఇంక మొత్తం నీట్గా తోమేసి ఇంక సింక్ అంతా కడిగేసుకొని నీట్గా ఇంక పెట్టేసుకున్నాను. పెట్టుకున్నాక ఇంక మా వారు కూడా ఆఫీస్కి వెళ్ళిపోయారండి. ఆఫీస్కి వెళ్ళగానే ఇంక మేము నేను మా అబ్బాయి కలిసి సూపర్ మార్కెట్కి బయలుదేరాము. మొన్న క్యాంటీన్కి వెళ్ళాం కానీ అక్కడ అన్ని సోప్స్ లిక్విడ్స్ అవే తీసుకుని వచ్చాము, కానీ ఈ నెల సరుకులు అనేవి తీసుకురాలేదు. అందుకోసమని ఈరోజు సాటర్డే కదా, మా అబ్బాయికి కూడా ఇంకా ఉంటాడనేసి ఇద్దరం కలిసి సూపర్ మార్కెట్కి అనేది వెళ్ళాము. ఇంట్లో ఉన్నది కన్నా బయటకు వచ్చేస్తే కానీ మనకి ఎంత క్రో ఏంటది ట్రాఫిక్ ఉందనేసి మనకు అర్థమవుతుందండి. బయటికి వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళండి ప్రతి ఒక్కరూ, ఎందుకంటే చాలా జనాలు ఎక్కువ మంది ఉంటారు. అయితే ఇంక మేము సూపర్ మార్కెట్ అనేది వచ్చాము. నేనైతే పెద్ద లిస్టే తెచ్చానండి, ఎందుకంటే నేనైతే ఎప్పుడు ఫోన్లో రాసుకుంటాను, కానీ ఫోన్లో అయితే మళ్ళీ ప్రతి ప్రతిసారి తీయాలనేసి ఇంకో పేపర్లో ఏం కావాలి ఏంటని లిస్ట్ రాసేసుకొని వన్ బై వన్ అన్నిటినీ నేను తీసుకున్నాను. ఇక్కడ మొత్తం అంటే పప్పులు ఉప్పులు అనేవి క్యాంటీన్లు ఉండవు కదా, అందుకోసం అనేసి ఇంక సూపర్ మార్కెట్కి వచ్చాము. వచ్చేసి ఇంక ఇక్కడ సూపర్ మార్కెట్లో నాకు కావాల్సినవన్నీ తీసుకుంటున్నాను. ఇంకా అరటిపళ్ళు తీసుకునేటప్పుడు ఇవి చూడండి ఎంత పెద్దగా ఉన్నాయి, మా అబ్బాయికి చూపిస్తున్నాను, నాన్న నీ ఎంత పొడవు ఉన్నాయి అని అనేసి, అంత పొడవు ఉన్నాయి. ఇక నేను ఇంకా కార్తీక మాసం కదా, మనం ఇంకా నాన్ వెజ్ ఏం తినం కదా, అందుకోసమని ఇక్కడ మష్రూమ్ తీసుకుంటున్నాను. మష్రూమ్ నేను తినను, మా అబ్బాయికి మా వారికి నాకు ఇష్టం ఉండదు. ఇంకా మష్రూమ్ అంతా తీసుకున్నాక టమాటాలు కూడా చాలా బాగున్నాయి, టమాటాలు తీసుకున్నాను. తీసుకొని ఇంక బిల్లింగ్ దగ్గరికి వచ్చేసాను.
ఇక్కడ బిల్లింగే చాలా ప్రాబ్లం అవుతుంది, చాలా సేపు పడుతుంది. ఇంకా వన్ బై వన్ చాలా తక్కువ మంది అక్కడ కౌంటర్స్ దగ్గర ఉంటారు, అందుకోసమని చాలా లైన్ ఉంటుంది. ఇంకా బిల్లింగ్ అంతా అయిపోయి ఇంటికి వచ్చేసాము. చూడండి అసలు మొయ్యలేకపోతున్నాను, అక్కడ ఇక్కడ పెట్టి తీసుకొని వస్తున్నాను. చాలా వెయిట్ ఉంది, అన్నీ వెయిట్వే కదా, పప్పులు ఇంకా నూక అన్నీను. ఇంక ఇంటికి వచ్చినాక మొత్తం కొంచెంసేపు రెస్ట్ తీసేసుకొని ఇంక నేను అన్నీ సర్దుకుంటున్నాను తెచ్చినవన్నీ. ఇంకా చూడండి డ్రాగన్ ఫ్రూట్స్ అయితే చాలా బాగుంటాయండి. ఇంకా నన్ను అన్నీ తీసేసుకొని వచ్చి ఇంకా అన్నిటినీ నీట్గా సర్దేసుకుంటున్నాను. ఇక్కడ మా అబ్బాయి ఏదో కొనుక్కున్నాడు, అది చూపించమని చెప్తున్నాడు. నువ్వు కూడా టేస్ట్ చేయమ్మనేసి అన్నాడు. బాగుంది. ఇంకా టేస్ట్ చూసి అవి అయితే సేమ్ సేమ్ జెమ్స్ బిళ్ళలా ఉన్నాయి, కానీ అదే పుల్ల పుల్లగా తీతీగా ఉన్నాయి. అదేంటో పిచ్చి పిచ్చివన్నీ కొంటారు కదా చిన్నపిల్లలు అయితే. సరేనండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ కామెంట్ చేయండి. బాయ్.